కార్పొరేషన్ ఎలక్షన్స్లో భాగంగా మనం 17వ వార్డులో ఉన్నాం. ఇక్కడ మాజీ చైర్మన్ గారు ఉన్నారు, ఇక్కడ నుంచి పోటీ చేస్తున్నారు. ఇంతకుముందు వారు చేసిన అభివృద్ధిని ఎలా తీసుకెళ్తున్నారు జనాల్లోకి, వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్.
నల్గొండ పట్టణం అంతా కూడా ఏ విధంగా అభివృద్ధి చెందిందో నల్గొండ పట్టణ నియోజకవర్గ ప్రజలకు, అదేవిధంగా పట్టణ ప్రజలకు, వార్డు ప్రజలందరికీ కూడా తెలుసు. ఎందుకంటే మా ప్రాంతం డెవలప్మెంట్ కావాలని చెప్పేసి మా ప్రాంతంలోనే 80 కోట్ల రూపాయలతో IT హబ్ను కానీ, అటు వల్లభరావు చెరువు పనులు కానీ, అదేవిధంగా సీసీ రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు అవన్నీ కూడా పూర్తి చేయడం జరిగింది. ఖచ్చితంగా వాళ్ళకు ఆ విశ్వాసం ఉంది. ఖచ్చితంగా రేపు జరగబోయే 11వ తారీఖు రోజు జరగబోయే ఎన్నికల్లో కారు గుర్తు మీద ఓటేసి భారీ మెజార్టీతో గెలిపిస్తారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.
అంటే ఇప్పుడు మీ వార్డు ప్రజలకు ఎలాంటి హామీలు ఇస్తున్నారు సార్? ఇంతకుముందు ఇక్కడ సుందరీకరణ ఇవన్నీ మీలో భాగమే కదా, మీరున్న టైంలో జరిగాయి కదా. ఇప్పుడు ఈ వార్డుకి ఎలాంటి హామీలు ఇస్తున్నారు మీరు?
పెండింగ్లో ఉన్నటువంటి అక్కడక్కడ చిన్న చిన్న పనులు ఉన్నాయి. దురదృష్టవశాత్తు లాస్ట్ సంవత్సరం అవిశ్వాసం పెట్టడం వల్ల అక్కడక్కడ కొన్ని చిన్న చిన్న పనులు మిగిలిపోయి ఉన్నాయి. ఆ పనులన్నీ కూడా ఈ పీరియడ్లో అన్నీ కూడా కంప్లీట్ అయితే వార్డులో ఏ ఒక్క సమస్య ఉండకుండా కూడా వార్డు అంతా కూడా నీట్గా అవుతుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.
ఇక్కడ కొంతమంది యువతకు ఉద్యోగాలు లేవు అలాంటిది వస్తుంది టాక్, వారికి ఏమైనా చేద్దాం అనుకుంటున్నారా?
ఖచ్చితంగా మా వార్డులో దాదాపు 20 నుంచి 25 మందికి గత పీరియడ్లో కూడా ఉద్యోగాలు పెట్టేయడం జరిగింది. ఇప్పుడు కూడా పేద ప్రజలందరికీ కూడా ఎక్కడ ఏ అవకాశం వచ్చినా అందరికీ కూడా ఉపాధి జాబ్లు ఇప్పిస్తానని చెప్పేసి హామీ ఇస్తా ఉన్నాను.
ఓకే సార్, ఎంత మెజార్టీతో గెలుస్తామని అంచనా వేస్తున్నారు?
పోయినసారి 250 మెజార్టీ వచ్చింది. ఈసారి దానికి రెట్టింపు మెజార్టీతో గెలవబోతున్నా అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు 17వ వార్డు కార్పొరేషన్ ఈరోజు ఎన్నికల్లో భాగంగా మన వార్డులో ఇంటింటికి ప్రచారాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. గతంలో మున్సిపల్ వార్డులుగా ఉన్నటువంటి పట్టణాన్ని ఈ సంవత్సరం కార్పొరేషన్గా ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో 2020 సంవత్సరంలో ప్రతి గడపకు తిరిగినప్పుడు మీరందరూ కూడా ఆదరించి మీ యొక్క అందరి సహకారంతో ఆ రోజు మీరు వేసినటువంటి ఓటుతోటి ఆ రోజు మున్సిపల్ చైర్మన్గా ఎన్నికైనాను. అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఆ రోజు నుంచి కూడా గెలిచినప్పటి నుంచి కూడా ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉంటూ ఎప్పటికప్పుడు కూడా వార్డుకు సంబంధించినటువంటి డెవలప్మెంట్ కార్యక్రమాలు కానీ, అదేవిధంగా గవర్నమెంట్ నుంచి వచ్చే అభివృద్ధి పథకాలు కానీ, సంక్షేమ పథకాలు కానీ అవన్నిటిని కూడా ప్రతి ఒక్క ఇంటికి కూడా అందే విధంగా చేసినానని చెప్పేసి మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా 20 సంవత్సరాలు నల్గొండ పట్టణం ఏ విధంగా ఉంది, టిఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కంచర్ల భూపాలన్న గారు ఎమ్మెల్యే అయిన తర్వాత నల్గొండ పట్టణం అంతా కూడా ఏ విధంగా అభివృద్ధి చెందిందో మనందరికి కూడా మన కళ్ళ ముందే కనబడతా ఉంది. దాదాపు కేసీఆర్ గారి నాయకత్వంలో 1200 కోట్ల రూపాయలు మన యొక్క నల్గొండ నియోజకవర్గానికి ఇచ్చి నల్గొండ పట్టణం అంతా కూడా అద్భుతంగా తీర్చిదిద్దడం జరిగింది. ఆ ఘనత ఒక మున్సిపల్ చైర్మన్ గా మీరు వేసిన ఓటుతోటే అది నాకు దక్కిందని చెప్పేసి మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మన ప్రాంతం అంతా కూడా డెవలప్ కావాలని చెప్పేసి మన యొక్క 17వ వార్డులోనే IT hub ఉండి మన యొక్క ఊరు నిరుద్యోగులకు కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పేసి దాదాపు 80 కోట్ల రూపాయలు పెట్టి బయట ఎక్కడనో పెడతా అంటే వద్దని కొట్లాడి కూడా మన యొక్క ఏరియా ప్రాంతంలో IT hub ఉంటే మనంతా కూడా ఏరియా డెవలప్ అవుతుంది అని చెప్పేసి కూడా మన పాలకేంద్రం ఇతర మన రైల్వే ట్రాక్ దగ్గర కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది IT hub ని. నల్గొండకు ఎంటర్ అవుతుంటే ఎంత అద్భుతంగా ఉందంటే IT hub, అది మన వార్డు ప్రజలకు మన యొక్క మీరు వేసిన ఓటు ఘనత వల్లనే ఈ రోజు మన ప్రాంతానికి IT hub వచ్చింది. దాంతో పాటు వల్లభరావు చెరువు, మన ఊరికే ఆనుకున్నటువంటి వల్లభరావు చెరువును కూడా ఒక పర్యాటక స్థలంగా చేయాలని చెప్పేసి దాన్ని కూడా IT hub దగ్గర నుంచి 100 కోట్ల రూపాయలతో జీవోలు శాంక్షన్ అయ్యి టెండర్లు అయ్యి ఇక్కడ కూడా పర్యాటక స్థలంగా చేయాలని చెప్పేసి కేబుల్ బ్రిడ్జి అవన్నీ కూడా మన ఈ కెనాల్ ఎమ్మటే పెద్ద రోడ్డు ఏర్పాటు చేయాలని చెప్పి ఆ రోజు డిపిఆర్లు అన్ని కూడా తయారు చేయడం జరిగింది. దురదృష్టవశాత్తు మన యొక్క అధికారం పోయి ఆ యొక్క రోడ్డును కానీ మన ఈ వల్లభరావు చెరువును కానీ పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసుకోలేకపోయినాం. ఎందుకంటే ఆ రోజు కనుక మనం మళ్ళీ ఈ రెండోసారి కూడా ఎమ్మెల్యేగా గెలిచినట్లయితే నల్గొండ పట్టణం యొక్క రూపురేఖలంతా కూడా ఏ విధంగా ఉండేదో మనందరికి కూడా తెలుసు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అప్పటికి కూడా వల్లభరావు చెరువుకు సంబంధించి బతుకమ్మ కుంటగా ఇక్కడే చేయాలని చెప్పేసి గత సంవత్సరం మనం అధికారంలో ఉన్నప్పుడు కూడా బతుకమ్మ సంబరాలు కూడా మన దగ్గరనే నల్గొండ పట్టణానికి సంబంధించి ఇక్కడనే కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాంతోపాటు రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ఇవన్నీ కూడా ఎన్నో సంవత్సరాల నుంచి బట్టి ఇక్కడ ఆంధ్రజ్యోతి ఆఫీస్ నుంచి ఉన్నటువంటి రోడ్డు కూడా ఎన్నోసార్లు ఎంతో మంది హామీలు ఇచ్చి చేయనటువంటి పనిని కూడా గెలవగానే వెంటనే ఆ రోడ్డును వేపించినని చెప్పేసి మీ అందరికీ కూడా గుర్తు చేస్తా ఉన్నాను.
పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. మన బీఆర్ఎస్ పార్టీ కోసం మన కోసం ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి మరొకసారి ధన్యవాదాలు. ఇంతసేపు సైదిరెడ్డి గారు తను చేసిన అభివృద్ధి గురించి మాట్లాడారు. ఇప్పుడు నేను ఒక్కసారి తన గురించి మాట్లాడాలనుకుంటున్నాను. బీఆర్ఎస్ పార్టీ భూపాలన్న గారు బీఫామ్ ఇచ్చి భూపాలన్న మద్దతుతో గెలిచిన ప్రతి ఒక్కరూ ఎమ్మెల్యే ఎలక్షన్స్ అప్పుడు భూపాలన్న వెనకే ఉండి వెన్నుపోటు పొడిచి వేరే పార్టీలోకి వెళ్ళడం జరిగింది.
ఒక్క కౌన్సిలర్కి అన్ని డబ్బులు ఇచ్చి వాళ్ళు లాక్కున్నారంటే 48 వార్డులు చేతిలో ఉన్న మున్సిపల్ చైర్మన్ గా ఉన్నటువంటి సైదిరెడ్డి గారికి ఎన్ని ఆఫర్లు వచ్చుంటాయో మీరు ఆలోచించండి. అన్ని వచ్చినా కూడా ఒకటే అన్నారు సైదిరెడ్డి, భూపాలన్న నన్ను నమ్మిర్రు, నేను వెన్నుపోటు పొడవను అన్నారు. వాళ్ళు ఫస్ట్ చెప్పిర్రు, నువ్వు ఇక్కడ మా పార్టీలోకి రాకుంటే ఖచ్చితంగా మేమే వస్తాం, నీ పదవి ఉండదు, దించేస్తామని చెప్పిర్రు. ఒకటే అన్నారు, పదవి లేకున్నా కూడా నేను కారులో డీజిల్ పోసుకొని ప్రజల కోసం భూపాలన్న కోసం తిరుగుతాను, కానీ నేను పదవి మారను, భూపాలన్నకు వెన్నుపోటు నేను పొడవను, నమ్మిన వారికి నేను ఎన్నడూ వెన్నుపోటు పొడవను, నాకు పదవి లేకున్నా పైసలు లేకున్నా నేను తిరుగుతాను, ఇలాగే తిరుగుతాను అని చెప్పారు. అలాంటి మనిషికి ఓటేసి గెలిపించుకుంటే మన వెనక ఒక అన్న ఒక కొడుకు ఉన్నట్లే తప్పకుండా ప్రతి ఇంటికి ఒక కొడుకులాగా ఒక అన్నలాగా సేవలు చేశాడు, తప్పకుండా చేశాడు. అన్న ఏ ఒక్క మాట తప్పలేదు సైదిరెడ్డి గారు, ప్రతి మాట నెరవేర్చుకున్నారు. ఈసారి తప్పకుండా సైదిరెడ్డి తరఫున నాకు ఓటేసి గెలిపించగలరని కోరుకుంటున్నాను. ఇంకొకసారి ఇంకొకటి చెప్పాలనుకుంటున్నాను మీకు, సైదిరెడ్డి గారు ఎనీ టైం ఫోన్ చేసినా అందుబాటులో ఉంటారు, ఏ టైం అయినా కాల్ లిఫ్ట్ చేస్తారు, మీ అందరికీ అది తెలిసిన విషయమే. కానీ ఒక్కొక్కసారి 1-2 గంటలకు కూడా ఫోన్ వస్తుంది తనకి. అలాంటప్పుడు నేను ఏమంటా అంటే, ఆ టైంకి మామూలుగా మనకు మన ప్రతి వాడలో ఒకరు ఉంటారు మందుబాబులు, అలాంటి వాళ్ళు ఫోన్ చేస్తారు. నేను అంటాను, ఈ టైంకి పని ఉన్న వాళ్ళైతే డే టైంలో కాల్ చేస్తారు, 2 గంటలకు పని చేస్తుందంటే వీళ్ళు ఆట అయిపోయి ఫోన్ లిఫ్ట్ చేయకండి, ఎందుకు అనవసరంగా పడుకోండి అంటే, లేదు లేదు వాళ్ళు ఒక నిజంగా వాళ్ళు మందుబాబులు అయితే ఒక 2 నిమిషాలు నిద్ర వేస్ట్ అవుతుంది, ఏ యాక్సిడెంట్ అయ్యి ఏదో అయ్యి వాళ్ళు ఏదైనా ఆపదలో ఉండి అంబులెన్స్ కోసమో కారు కోసమో ఫోన్ చేసి అక్కడ ఒక ప్రాణం విలువ, నా 5 నిమిషాల నిద్ర అక్కడ ఒక ప్రాణం విలువ అని ఏ టైం వచ్చినా కూడా ఫోన్ లిఫ్ట్ చేస్తారు. అలాంటి మనిషి సైదిరెడ్డి గారు. మీరు ఈసారి గెలిపిస్తే కారుకే వేసి ఖచ్చితంగా గెలిపిస్తే ప్రతి ఇంటికి ఒక కొడుకులాగా అన్నలాగా తమ్ముళ్ళలాగా మీ ప్రతి ఒక్కరికి అండదండగా నిలుస్తారని కోరుకుంటున్నాను. తప్పకుండా కారు గుర్తుకే ఓటేయండి, గెలిపించండి. లాస్ట్ టైం అన్నారు ఓటేస్తా అన్నారు, గెలిపించిర్రు. మీరు అనుకోకండి ఒక్క ఓటే కదా మా ఒక్క ఓటుతో అనుకోకండి. మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పినట్లు ఎంత పెద్ద పుస్తకమైనా ఒక్క అక్షరంతోనే స్టార్ట్ అవుతుంది. అలా అన్నట్టు ఎంత పెద్ద పదవి అయినా ఏదైనా ఒక్క ఓటుతోనే స్టార్ట్ అవుతుంది. ఒక్క ఓటే కదా అని మీరు నెగ్లెక్ట్ చేయకండి. ప్రతి ఓటు ఇంటికి 4 ఓట్లు ఉంటే 4 ఓట్లు కారుకేయండి అని నేను చెప్తున్నాను. మరొకసారి 48 వార్డులలో మన 17వ వార్డు సైదిరెడ్డి వార్డు భారీ మెజార్టీతో గెలవాలని కోరుకుంటున్నాను. మీ యొక్క సహాయ సహకారాలు ఉంటాయని మరొకసారి అనుకుంటున్నాను. తప్పకుండా కారు గుర్తుకే ఓటేయండి, గెలిపించండి. జై తెలంగాణ, జై తెలంగాణ.